అందరికీ నమస్కారం ముందుగా జయశ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఈ రోజుల్లో సాధారణంగా ప్రతి ఇంట్లో భర్తను భార్య ఏమండి అని లేదా పేరు పెట్టి పిలుస్తున్నారు ఎందుకంటే ఇది ఆధునిక యుగం కాబట్టి పేరు పెట్టి పిలవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు అలాగే పిలుస్తున్నారు కూడా కానీ ఇప్పుడు చెప్పిన ప్రకారంగా కనుక భర్తను భార్య ఈ విధంగా పిలిస్తే వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు నెలకొల్పడమే కాకుండా భర్త చేసే అన్ని పనుల్లో విజయం లభిస్తుందని పండితులు సూచిస్తున్నారు మరి భర్తను భార్య ఏ విధంగా పిలవాలి ఏ విధంగా పిలిస్తే ఇంట్లో అంత శుభం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి మన పురాణాల ప్రకారం భర్త అంటే దైవంతో సమానమని మనం ఎన్నోసార్లు విన్నాం అయితే భార్య అంటే భర్తలో సగభాగం ఇలాంటి దంపతులను పార్వతీ పరమేశ్వరులను అర్ధనారీశ్వరులు అని అంటారు దీని అర్థం ప్రతి భార్య భర్త కూడా ఆ శివ ఉండాలని దీని భావం భర్తని భార్య ఈ రెండు పేర్లతో పిలిస్తే ఆ ఇంట్లో అన్ని శుభాలే స్వయంగా పార్వతీదేవి చెప్పిన మాటలు అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము వేద మంత్రోచ్చరణలు మధ్య అగ్ని సాక్షిగా మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యే భార్యాభర్తలు ఇద్దరు ఎలా ఉండాలన్నా దానిపై వేదాలలో ఒకటైన అధర్వణ వేదంలో చాలా చక్కగా వివరించారు జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రసన్న జత్తులై ఉండాలి భార్య సౌకర్యాలను భర్త చూసుకోవాలి ఇరువురు కలిసిమెలిసి ధర్మ మార్గంలోనే సిరి సంపదలను పొందాలి భార్యాభర్తలు ఇద్దరు కూడా తణువులు వేరైన మనసులు ఒక్కటిగా మెలగాలి ఇద్దరి మేధస్సు ఒక్కటే అని పరస్పరం గుర్తుంచుకోవాలి భార్యాభర్తలు ఇద్దరు పూజలు వ్రతాలలో పరమభక్తితో ఎప్పుడు కూడా నేర్చుకోవాలి మంచి జీవనం గురించి మాట్లాడుకోవాలి అటువంటి స్థితిలో మంచి గురువు లేదా పురోహితుని దగ్గర సహాయం తీసుకుంటూ వేదము ప్రయాణముగా ప్రమాణముగా చేసుకొని వేదం చెప్పినట్లుగా జీవనం సాగిస్తూ శాస్త్ర ప్రకారం కర్మను ఆచరిస్తూ ఉండటంలో ఉండే జీవనం వలన ఆమె లక్ష్మీదేవి అని ఆయన శ్రీమన్నారాయుడు అని తెలుసుకోవడం వలన ఒక అరుదైన దాంపత్య జీవితం ఏర్పడుతుంది ప్రతిరోజు ఇళ్లలో ఎప్పుడూ ఒక పండుగ వాతావరణం ఉంటూనే ఉంటుంది బయటకు శరీరాలు విడివిడిగా ఉన్నా సరే లోన అర్ధనారేశ్వరులు అనేలా ఉన్నవారే నిజమైన భార్యాభర్తలు ఆమె ఆయనతో ఆయన ఆమెతో పరస్పరం ఎప్పుడూ కలిసి ఉండాలనే కోరుకోవాలి ఒక్కోసారి చిన్నపిల్లల ఎరువురు పడుకునే ముందు మంచిగా కథలు చెప్పుకుంటూ ఉంటే ప్రతిరోజు ఒక కొత్త అనుభవమే అంతే తప్ప అనవసరపు విషయాలను ఇరువురి మధ్యలోకి తీసుకురాకూడదు అని అవి దూరాన్ని పెంచుతూ ఉంటాయి లేనిపోని సమస్యలను తీసుకువస్తాయి ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే ఒకరినొకరు తమ ఆలోచనలు నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకొని చెప్పుకోవాలి భార్యకు అనారోగ్యంగా ఉంటే భర్త భర్తకు అనారోగ్యంగా ఉంటే భార్య తోడుగా ఉండాలి వదిలిపెట్టి వెళ్ళే మనస్తత్వం కలిగి ఉన్నరాదు నా భార్య ఎప్పుడూ నా కోసం వంటగదిలో కమ్మనైనా భోజనాన్ని వండిపెట్టి ఒక యంత్రంలాగా కాకుండా పని చేయడం నాకు ఇష్టం లేదు అనుకోవాలి భర్త నేను కూడా ఈ పని చేయగలను నేను మన కోసం మన కుటుంబం కోసం ఏమైనా చేయాలనుకుంటున్నాను అని ఆలోచించి భార్యకు సహాయం చేస్తే బంధం మరింత గట్టిపడుతుంది ఇద్దరు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి భర్త భార్య ఇద్దరు కూడా సమానమే నమ్మకం క్షమాగుణం ఇద్దరికీ ఉండాలి ఇద్దరు ఇష్ట ఇష్టాలను పంచుకోవాలి మంచి స్నేహితుల్లా ఉండాలి ఇద్దరు ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి మంచి అలవాట్లు కలిగి ఉండాలి దయా సహాయ గుణం ఉండాలి భార్య ఎప్పుడు నవ్వుతో ఇంట్లో తిరగాలి లక్ష్మీదేవిలా చక్కగా అలంకరించుకోవాలి భర్తను సంతోషంగా చూసుకోవాలి అలాగే ఇంట్లో కూడా భర్తను భార్య శ్రీవారు అని పిలవాలి అది చాలా మంచిది భార్య భర్తను ఈ విధంగా పిలిస్తే ఆ భర్తకు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు అయితే భర్త భార్యతో ఇలా పిలిపించుకున్న మాత్రాన అదృష్టం కలిసి వస్తుందా అనే సందేహం మనందరికీ కలగక మానదు కానీ ఆశ్చర్యపోవలసిన అవసరం ఎంత మాత్రమూ లేదు ఏ ఇంట్లో అయితే భర్తను భార్య శ్రీవారు అని సంబోధిస్తూ ఆ ఇంట్లో సకల శుభాలు నెలకొనడం ఖాయం అలా పిలవడం వెనుకున్న రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇలా ఏ ఇంట్లో అయితే భర్తను భార్య శ్రీవారు అని పిలుస్తున్నారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది ఎందుకంటే శ్రీ అంటే లక్ష్మి శ్రీవారు అంటే నారాయణుడు అని అర్థం వివరంగా చెప్పాలంటే మీ భర్తను శ్రీవారు అని కనుక పిలిచారంటే మిమ్మల్ని మీరు గౌరవించుకున్నట్లే ఎందుకంటే నీ భర్త విష్ణుమూర్తి కనుక మీరు లక్ష్మీదేవి అని దీని అర్థం అందుకే మనం ఇంట్లో పెద్దలు చెబుతూ ఉంటారు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు స్వామి అని సంబోధిస్తుంది కాబట్టి మనం కూడా భర్తను స్వామి లేదా నాద అని పిలవాలి ఇటీవల కాలంలో అలా పిలవడం సాధ్యం కాదు కాబట్టి ఏమండి అని పిలవాలి కానీ ఇటీవల కాలంలో చాలామంది భర్తను పేరు పెట్టి లేదా ఏరా ఒరై అని సంబోధిస్తూ ఉన్నారు ఇలా పిలవడం మంచిది కాదని మన వేదాలు అలాగే శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి కాబట్టి ఇలా పిలవకూడదు మీ శ్రీవాన్ని ఏమండి అని పిలవండి ఇలా పిలిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది ఎందుకంటే ఇక్కడ భార్య అంటే లక్ష్మీదేవి భర్త అంటే శ్రీమన్నారాయణ కాబట్టి ఇది మనసులో పెట్టుకొని భార్యను గౌరవించడం భర్తను గౌరవించడం నేర్చుకోవాలి భర్త కోసమే ప్రతి భార్య జీవిస్తూ ఉంటుంది అమ్మ నాన్నను అన్నదమ్ములను అక్క చెల్లెళ్లను అందరినీ తన కోసం వదులుకొని భక్తి సర్వస్వం అని తన వెంటే వచ్చేస్తుంది అటువంటి భార్యను భర్త ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలి భర్త కూడా భార్యను ఏమీ వసే అని కాకుండా చక్కగా పేరు పెట్టు పిలవాలి ఇలా చేసినట్లయితే వారి దాంపత్యం జీవితకాలం చాలా ఆనందంగా సంతోషంతో శరీర సంపదలతో వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి భార్య భర్తలు ఎప్పుడు కూడా ఒకరినొకరు అర్థం చేసుకున్నాం ఏ గొడవలు ఏ పోచ్చాలు లేకుండా అన్యోన్యంగా ప్రేమగా జీవించాలి ఇలా ఏ భార్య భర్తలైతే ఉంటారో వారి జీవితం పూల పాన్పుల ఆనందమయంగా ఉంటుంది ఎప్పుడు కూడా భార్యనుడితో అపశృతి పదాలను మాట్లాడకూడదు అంతేకాక మనకంటే పెద్దవారైన వారిని పేరు పెట్టి పిలవకూడదు అని కూడా ఉంటారు అలాగే భర్తను శ్రీవారు అని పిలిస్తే సకల శుభాలు కలుగుతాయి ఉదాహరణకు ఇంటికి వెళ్ళగానే మిమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తే ఎంతో ఊరట కలిగి మీ అలసట మొత్తం మర్చిపోతారు అలా కాకుండా ఇంటికి వెళ్ళగానే గొడవలు పెట్టుకుంటే చిరాకు కలగడమే కాకుండా జీవితంపై విరక్తి పడుతుంది పలకరింపులో వచ్చిన మార్పు మనసుకు ఎంతో ఊరటను కలిగిస్తుంది ఉద్యోగంలో ఉన్న ఒత్తిడులను అన్నింటినీ మర్చిపోయినా చేస్తుంది కనుక మీ భర్తను మీరు శ్రీవారు అని పిలిస్తే వారు కూడా ఎంతో సంతోషించడమే కాకుండా చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు అలాగే ఇంట్లోని భార్య కూడా భర్త ఇంటికి రాగానే ఎప్పుడు ముఖం మీద చిరునవ్వుతూ ఉండాలి ఎల్లప్పుడూ బొట్టు చేతులకు గాజులు మెడలు సూత్రం జడల పూలు కాలికి మెట్టలు ప్రతి ఇల్లాను ధరించి లక్ష్మీదేవిలా ఉండాలి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు